హలో అండి, అందరికీ నమస్కారం. కొన్ని విషయాలు చదువుకున్నోడు చెప్పొచ్చు, చదువు లేనోడికి కూడా చెప్పొచ్చు. అటు ఇటు కాకుండా మొండిగా పిచ్చిగా మూర్ఖంగా ఉన్నవాడికి చెప్పడం కొద్ది కష్టం. ఇప్పుడు మన చేతికి విజయం ఎలా వస్తుంది? పరాజయాన్ని అర్థం చేసుకున్నప్పుడు వస్తుంది. పరాజయం ఎందుకు వచ్చింది, కారణం ఏంటి, మనలో ఉన్న లోపం ఏంటి అని తెలుసుకొని దాన్ని మార్చుకొని విజయం కోసం ప్రయత్నం చేస్తే విజయం వస్తుంది. కానీ పరాజయాన్ని ఒప్పుకోకపోతే విజయం ఎప్పటికైనా వస్తుంది? అసలు రానే రాదు. విజయం రావాలంటే పరాజయానికి కారణాలు తెలుసుకోవాలి. కారణాలు తెలుసుకొని మన్ని మనం మార్చుకోగలగాలి. ఇది దేశంలో రాహుల్ గాంధీకైనా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డికైనా ఉండాల్సిన సూత్రం. తమ ఓటములు ఒప్పుకోకుండా ఈవీఎంల మీద తోసేసి ఈవీఎంల మీదే కూటమి గెలిచిందని, ఈవీఎంల వల్లే తాము ఓడిపోయామని, ప్రజల మద్దతు ఉంది మాకని చెప్పేసి అనుకుంటే అంతకంటే పిచ్చి, అంతకంటే మూర్ఖత్వం ఇంకోటి ఉంటుందా? నిజానికంటే ఈవీఎంలు దేశంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఉమ్మడి రాష్ట్రంగా 2004లో ప్రవేశపెట్టారు. ఎందుకు ఇది చెప్తున్నానంటే the wire అనేటువంటి వెబ్సైట్లో parakala prabhakar గారు ఒక ఆర్టికల్ రాశారట ఈవీఎంల మీద, మంచి చెడు. దాంట్లో కొన్ని విమర్శలు ఉన్నాయట ఈవీఎంల మీద. దాన్ని పట్టుకున్న వైసీపీ వాళ్ళు, చూసారా parakala prabhakar గారే చెప్పారు ఓటు పర్సంటేజ్ మీద, అంటే ఎన్నికలు జరిగిన రోజు ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ పర్సంటేజ్ మీద ఆయన కొన్ని కామెంట్స్ చేశారు. ఆ కామెంట్స్ ఆధారంగా వైసీపీ నాయకులు చూసారా చూసారా ఇది అసలు పోలింగ్ కాదు, ప్రజల పోలింగ్ కాదు, ఈవీఎంల ద్వారా కూటమి గెలిచింది, ఇది parakala prabhakar గారే చెప్తున్నారు అని చెప్పేసి వైసీపీ పెద్ద ఎత్తున రాద్ధాంతం చేయటం, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం స్టార్ట్ చేసింది. సరే, ఇప్పుడే కాదు, గతంలో కూడా అంతే, ఈవీఎంల వల్లే కూటమి గెలిచిందని అనేకసార్లు చెప్పారులే, కానీ దానికి కొంచెం క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను నేను. సరే, ఇందాక నేను చెప్పినట్టు 2004లో ఈవీఎంలు దేశంలో ఉమ్మడి రాష్ట్రంలో అధికారంలో ఈవీఎంలు ప్రవేశపెట్టారు ఎన్నికల్లోకి. అప్పుడు దేశంలో ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది, ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్డీఏ గవర్నమెంటే ఉంది, టీడీపీతో కలిసిన ఎన్డీఏ గవర్నమెంట్. దేశంలో వాజ్పేయి గారు ప్రధానిగా ఉన్నారు, రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం అది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈవీఎంలు వచ్చినటువంటి ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉండగా ఈవీఎంలు ప్రవేశపెడితే ఆ ఈవీఎంలతో జరిగినటువంటి తొలి ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి దేశంలో అధికారాన్ని కోల్పోయింది, రాష్ట్రంలో అధికారాన్ని కోల్పోయింది. అధికార పార్టీయే నష్టపోయింది ఈవీఎంలు వచ్చినటువంటి తొలి ఎన్నికల్లో. అప్పుడు దేశంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. దేశంలో మన్మోహన్ సింగ్ ప్రధాని అయ్యారు, సోనియా గాంధీ యూపీఏ చైర్పర్సన్ అయ్యారు, రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు, అంటే జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి. ఈవీఎంలతోనే అయ్యారు, ఈవీఎంలతోనే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, ఈవీఎంలతోనే ఎన్డీఏ అధికారాన్ని కోల్పోయింది. మరి అధికార పార్టీలు ఈవీఎంలు మేనేజ్ చేసే కాడికైతే ఆ రోజు ఎన్డీఏ కూటమి ఉండి ఈవీఎంలు ప్రవేశపెట్టారుగా, వాళ్ళు గెలిస్తే ప్లాన్ చేసుకుంటారుగా, ఆ ఎన్నికల్లో ఓడిపోయారుగా. మరి అంటే ఈవీఎంల వల్ల కాదు, ప్రజల ఓటు వల్ల ఓడిపోయారని ఎన్డీఏ కూటమి అర్థం చేసుకోగలిగింది, రియలైజ్ అయింది, ప్రజల్లోకి వెళ్ళారు. అయితే మళ్ళీ 2009లో ఎన్నికలు జరిగినాయి. 2009 ఎన్నికల్లో కూడా మళ్ళా దేశంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది ఈవీఎంలతో జరిగిన ఎన్నికల్లో. కాదు, అప్పుడు ఎన్డీఏ కూటమిలో కూడా కొన్ని అనుమానాలు ఈవీఎంల మీద అనుమానాలు లేవనెత్తారు. ఈవీఎంలు కాంగ్రెస్ మేనేజ్ చేసింది అది ఇది అని ఏదో కొన్ని అనుమానాలు లేవనెత్తారు. సరే, వాటిని బలంగా వినిపించలేదు కానీ కొన్ని అనుమానాలు అయితే లేవనెత్తారు. కానీ సీన్ కట్ చేస్తే 2014 ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి దేశంలో గెలిచింది. పైన మోడీ గారు ప్రధానమంత్రి అయ్యారు. రాష్ట్రం విడిపోయింది. తెలంగాణలో బీఆర్ఎస్ అధికారం, టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చింది, కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి గెలిచింది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు ఈవీఎంలతోనే. తర్వాత 2019లో ఎన్నికలు జరిగాయి, వైసీపీ గెలిచింది, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. ఈవీఎంలతో జరిగిన ఎన్నికల్లోనే 151 సీట్లు జగన్మోహన్ రెడ్డికి వచ్చాయి. సరే, తెలంగాణలో జరిగిన ఎన్నికల్లో 2018లో జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ సెకండ్ టైం, అప్పుడు టీఆర్ఎస్ గెలిచింది, కేసీఆర్ రెండోసారి ముఖ్యమంత్రి అయ్యారు కదా. సో ఈవీఎంలతో ప్రభుత్వాలు మారటం అనేది క్రమంగా జరుగుతూనే ఉంది. ఒకే పార్టీ వరుసగా అధికారంలో ఉండటం అనేది జనరల్గా లేదు. కతే మోడీ మాత్రం కంటిన్యూ అవుతున్నారు. మోడీ కంటిన్యూ కావడానికి ఉన్నటువంటి కారణాలు ప్రజల్లో ఆయనకున్నటువంటి మద్దతు, ఎవరు అవునన్నా కాదనుకున్నా ఆయనకున్నటువంటి మద్దతు. అందులో బీజేపీ వాళ్ళ భావాజాలాన్ని ప్రధానంగా జనంలోకి విపరీతంగా తీసుకెళ్ళగలిగింది. హిందుత్వ వాదాన్ని, జాతీయ వాదాన్ని చాలా బలంగా తీసుకెళ్ళగలిగింది. దానివల్ల సక్సెస్ అవుతుంది బీజేపీ. సో మోడీని ఢీ కొట్టే నాయకుడిగా రాహుల్ గాంధీ ఎదగకపోవటం కాంగ్రెస్కున్న మైనస్. సరే, అయినప్పటికీ కూడా మొన్న 2024 ఎన్నికల్లో దేశంలో కాంగ్రెస్ బలపడింది, ప్రతిపక్ష హోదాని మొన్న సాధించగలిగింది, 100 స్థానాలు సంపాదించగలిగింది. ఏకంగా రాహుల్ గాంధీ 2 చోట్ల పోటీ చేస్తే 2 చోట్ల గెలవగలిగారు ఈవీఎంలతో జరిగిన ఎన్నికల్లోనే. కానీ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డికి పరాభవం దక్కింది. ఏ ఈవీఎంల ద్వారా 2019లో 151 సీట్లు సంపాదించాడు, అదే ఈవీఎంల ద్వారా 11 సీట్లకే పరిమితం అయ్యాడు జగన్మోహన్ రెడ్డి. ఈవీఎంల ద్వారా అంటే ఈవీఎంలతో జరిగిన ఎన్నికల్లో అని అర్థం నాకు. అంటే ఈవీఎంలు ఏదో మాయ చేశారన్నది కాదు, ఈవీఎంలు కాదు, ప్రజలే తీర్పిస్తారు. నిజానికి ఈవీఎంలే ఒక మనిషిని గెలిపించే కాడికి వస్తే, ఈవీఎంలే ఒక మనిషిని ఓడించే కాడికైతే జగన్మోహన్ రెడ్డి 2019లో ముఖ్యమంత్రి ఎలా అయ్యారు? 2004లో జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఎలా కాగలిగారు? దేశంలో కాంగ్రెస్ 2 సార్లు అధికారంలోకి ఎలా రాగలిగింది? రాహుల్ గాంధీ మొన్న ఎన్నికల్లో 2 చోట్ల పోటీ చేస్తే 2 చోట్ల ఎలా గెలిచారు? ఉత్తరప్రదేశ్లో మోడీ గారి మెజార్టీ ఎందుకని తగ్గింది? రాహుల్ గాంధీ మెజార్టీ ఎందుకని పెరిగింది? బీజేపీ సీట్లు ఎందుకని దేశంలో తగ్గాయి? ఈవీఎంలే మేనేజ్ చేసి కాడికి వస్తే బీజేపీ 300 పైగా సీట్లు వచ్చినట్టు ప్లాన్ చేసుకుంటుంది కదా. మోడీ తన మెజార్టీని తగ్గించుకోడుగా, పెరిగేటట్టు ప్లాన్ చేసుకుంటాడు కదా ఈవీఎంలతో మేనేజ్ చేసుకునే కాడికైతే. అంటే ఈవీఎంల మీద వాదించటం తెలివి తక్కువతనం, పనికి మాలినతనం. విజయానికి ఓటమికి మధ్య ఉన్నటువంటి అంతరాన్ని గమనించి దాన్ని సరి చేసుకోగలగటం అనేటువంటి ఒక రాజకీయ నాయకుడు, రాజకీయ పార్టీ చేయాల్సిన పని. సో జగన్మోహన్ రెడ్డి గారు, మీరు గమనించాల్సింది, మీరు ఓడిపోవటానికి అనేక కారణాలు ఉన్నాయి. మీరు రెగ్యులర్గా నా వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది. సో దాన్ని మార్చుకోగలిగితే మీకు విన్నింగ్ ఛాన్స్ ఖచ్చితంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. విజయం ప్రజాస్వామ్యంలో ఎవరి ఒక్కరి సొత్తు కాదు. జగన్మోహన్ రెడ్డి తిరిగి గెలవడానికి అవకాశం ఉంటుంది, వైసీపీ తిరిగి అధికారం రావడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు దగ్గరగా చేరువవుతారో, ప్రజలు ఎప్పుడైతే ఒప్పుకోగలుగుతారో, ఒప్పుకునేలా మన్ని మనం మార్చుకోవాల్సిన బాధ్యత నాయకుడికి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు, మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి, మీ పార్టీని మీరు మార్చుకోవడానికి ట్రై చేయండి. అంతేగాని ఈవీఎం మీద ఏడిస్తే ఏమీ రాదు. ప్రజలకు దగ్గరయ్యే ప్రయత్నం చేస్తే ప్రజాస్వామ్యంలో విజయం దక్కింది. యా, నా అభిప్రాయం ఇది. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.